ప్రభుత్వం ఎలా ఉంది అంటే ఎమర్జెన్సీని తలపించేటట్టు ఈనాటి చంద్రబాబు నాయుడు గారి పాలన ఉంది. ఎందుకంటే మేము ఎమర్జెన్సీ చూడాల చిన్నపిల్లలం అప్పుడు, కానీ ఈ రోజున దాని గురించి విన్నాం. ఈ రోజున మా తరం కానీ మా తర్వాత తరం వాళ్ళు కానీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎమర్జెన్సీని తలపించేటట్టు పాలన ఉంది. ఫ్రాక్షనిజం నడుస్తున్నట్టు ఉంది. లెవెల్లో ఫ్రాక్షనిజం ఉండేది రాయలసీమలోనో పల్నాడులోనో, కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఫ్రాక్షనిజాన్ని నడుపుతున్నట్టు చంద్రబాబు నాయుడు గారు ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్సీపీ పార్టీ లేదు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంటే అడుగడుగునా ఆయన్ని అనగదొక్కాలి, కేసులు బనాయించాలి, అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. బహుశా నెల రెండు నెలల క్రితం వీకెండ్ కామెంట్ ఏదో వస్తుంది ఏబిఎన్లో, దాంట్లోనే విశ్లేషించారు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే రెండు మూడు సంవత్సరాలు పట్టింది మళ్ళీ కలుపుకొని మళ్ళీ రాజకీయాలు చేయడానికి. అక్కడ కేసీఆర్ గారికి సంవత్సరంన్నర పట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఆరు నెలల్లోనే బయటకు వచ్చాడు, ప్రజల కొరకు పోరాటం చేస్తున్నాడు అంటున్నారు. అదేమన్నా తప్ప? మాకు అర్థం కావట్లే. ఈ రోజున ఓడిపోయాం కాబట్టి కుంగిపోవాలా? నిన్నటి ఓటమి రేపటి గెలుపుకి నాంది కావాలని నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ప్రజల పక్షాన నిలబడి రైతులకి కష్టం రాని, ఆడపడుచులకి రాని, లేదు తెలుగుదేశం ఇస్తానన్న హామీలు మాట ఇచ్చి మాట తప్పుతుంటే, తొంగలో తప్పుతుంటే బాధ్యత కలిగిన ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు ఎలుగెత్తి చాటి చెప్తున్నాడు. అక్కడ బహిరంగంగా కొంతమంది కుర్రవాళ్ళని పోలీసులు విచక్షణారహితంగా ఇష్టం వచ్చినట్టు కొడితే అది మొత్తం దేశమంతా చూస్తే ఇది తప్పు, మీకు ఇటువంటి హక్కులు లేవు, అధికారాలు లేవు, తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి కానీ ఇలా కొట్టే హక్కు లేదని చెప్పడానికి పోయాడు. దానికి చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు? అది గంజాయి బ్యాచ్, గంజాయి బ్యాచ్ని ప్రొటెక్ట్ చేయడానికి పోయాడు అన్నారు. మీ ఇష్టమే, మీరే నిర్ధారించేశారు. ఎందుకంటే ప్రభుత్వం మీది కాబట్టి, అపారమైన అనుభవం ఉంది కాబట్టి, ఛానల్స్ అన్నీ మీ చెప్పు చేతల్లో ఉంటుంది కాబట్టి మీడియా వాళ్ళకి గంజాయి బ్యాచ్ అని ఒక లేబుల్ తగిలిచ్చేశారు. అయితే కొడతారా? మరి కుప్పం నియోజకవర్గంలో ఒక ఆడపడుచు, బహుశా శిరీష అనుకుంటా పేరు, కరెక్ట్గా నాకు గుర్తులేదు, చెట్టు కట్టేసి తెలుగుదేశం నాయకులు ఇష్టం వచ్చినట్టు ఆమెని తిడుతూ కొడుతూ డబ్బులు వసూలు చేయబోతే మరి వాళ్ళని ఎందుకు బహిరంగంగా కొట్టలేదు పోలీసులు? అనంతపూర్ జిల్లాలో బహుశా తొమ్మిదో క్లాస్ చదివే బాలిక అనుకుంటా, ఒక చిన్న ఆడపిల్ల పాపం, ఎవరైనా కూతురు కూతురే, కూతురున్న తండ్రులుగా ఆ బాధలు తెలుస్తాయి, భయాలుంటాయి. మరి అటువంటి చిన్న పిల్లని పద్నాలుగు మంది రేప్ చేస్తే మరి గంజాయి కొట్టిన బ్యాచ్ని బహిరంగంగా కొట్టినోళ్ళు ఆ పద్నాలుగు మందిని ఎన్కౌంటర్ చేయాలి కదా.
మరి ఎందుకు చేయలేదు అంటే అక్కడొక న్యాయం, ఇక్కడొక న్యాయం, మీ ఇష్టం, అధికారం ఉంది కాబట్టి ఏదైనా చేయొచ్చు, ఏదైనా చెల్లుబాటు అయింది. అది ఎండగట్టడానికే జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకొని తిరుగుతున్నాడు. ఇక్కడ పాలన లేదు అని చాటి చెప్పడానికే ఆయన కష్టపడుతున్నాడు. నాగమల్లేశ్వరరావు అనే వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఉప సర్పంచు ఆత్మహత్య చేసుకుంటే సరే ఆయన విగ్రహాన్ని మరి ఆవిష్కరించమని వాళ్ళ తల్లి తండ్రి కోరితే జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి వచ్చాడు. దానికంటారు నాగమల్లేశ్వరరావు పోలీసులు హెరాస్మెంట్లో చనిపోలేదు. చనిపోయాడని చనిపోయిన వ్యక్తి తల్లిదండ్రులు భార్యా పిల్లలు చెప్తుంటే లేదు లేదు ప్రభుత్వం చెప్తుంది. ప్రభుత్వం ఎవరండి చెప్పడానికి? తల్లిదండ్రులు చెప్పాలి. లేదు అతను ఏమన్నా వీడియో కానీ చనిపోయినప్పుడు ఏమన్నా ఆత్మహత్య చేసుకునేదని ఉంటే అది అది లేనప్పుడు తల్లిదండ్రులే కదా, భార్యా పిల్లలే కదా చెప్పాల్సింది ఎందుకు చనిపోయాడనేది. ఆయనకు ఒక లేబుల్ వేశారు, బెట్టింగులు కాశాడు, నష్టపోయాడు కాబట్టి చనిపోయాడంట. పోనీ అనుకుందాం ఒక నిమిషం, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడన్నా ఆంధ్ర రాష్ట్రంలో బెట్టింగ్ కాయమని ఎవరికన్నా చెప్పాడా? మీ ఇష్టం, ఆయనకి ఒక లేబుల్ వేసి పడేశారు. జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి పేపర్లో గెలుస్తామని వచ్చింది, అందుకని ఆయన బెట్టింగ్ కాసంటే గెలుస్తామని చెప్పక నిలబడే నాయకుడు ఎవరన్నా ఒక సామాన్య ఎమ్మెల్యేకి నిలబడేవాడు కూడా నేను గెలుస్తామని కౌంటింగ్ సెంటర్కి పోతాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్దె పంతొమ్మిదిలో గెలుస్తామని చెప్పక ఓడిపోతామని చెప్పాడు ఆ కార్యకర్తలకి. మళ్ళీ ఒక వారం తర్వాత లేదు లేదు ఆ కారు వల్లే చనిపోయాడంటాడు. ఏది నిజమో ప్రజలకు అర్థం కాదు. సరే అనుకుందాం, తెలుగుదేశం అబద్ధాలే నిజాలు కొంతసేపు అది కూడా భావిద్దాం. యాక్సిడెంట్ జరిగితే కారులో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు? వేరే నాయకులు ఏం చేస్తారు? రేపు బస్సు యాక్సిడెంట్ అయితే బస్సులో ఉన్న వాళ్ళందరి మీద కేసు పెడతారా?